అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ kommurisambasivarao garu రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక ఎర్రని గుర్తు. ఇదే ఇల్లు అన్నాడు detective Yugandhar Chrysler car drive చేస్తున్న రాజుతో. రాజు కారును గేటులోనికి తిప్పాడు. గేటుకు తగిలించి ఉన్న బోర్డును పరీక్షగా చూస్తూ. బోర్డు మీద ఎస్ భుజంగరావు రిటైర్డ్ జడ్జ్ అని ఉంది. రిటైర్డ్ జడ్జితో మనకేం పనో నవ్వుతూ అంటూ రాజు కారును పోర్టుకోలో ఆపాడు. ముందు యుగంధరు, తర్వాత రాజు కారు దిగారు. మెట్లెక్కగానే పెద్ద వసారా. వసారాకి రెండు తలుపులున్నాయి. రెండు హాల్లోనికి ఉన్నాయి. చాలా పెద్ద హాలు. అంగుళమైన నేల కనిపించకుండా పెద్ద తివాసి, రెండు సోఫా సెట్లు, నాలుగు కుషన్ కుర్చీలు, చిన్న చిన్న బల్లలు, వాటి మీద పూల తొట్టెలు, పెద్ద గోడ గడియారం. హాల్లో ఎవరూ లేరు. రాజు కాలింగ్ బెల్ కోసం వెతుకుతున్నాడు. అంతలో పద్దెనిమిదేళ్ల యువతి హాల్లోనికి వచ్చి గబగబా తలుపు దగ్గరికి వెళ్ళి ఎవరు కావాలి అని అడిగింది. భుజంగరావు గారు అన్నాడు యుగంధర్. మీ పేరు అడిగింది. యుగంధర్. భుజంగరావు గారు నన్ను ఒకసారి రమ్మని టెలిఫోన్ చేశారు అన్నాడు యుగంధర్. అవును, తాతయ్య చెప్పారు మీరు వస్తారని, మీ ఆనవాలు తెలిపే అని చిన్నగా నవ్వి, వచ్చిన మనిషి యుగంధరేనని నిర్ధారణ చేసుకోమని కూడా తాతయ్య చెప్పాడు అన్నది. యుగంధర్ జేబులోంచి విజిటింగ్ కార్డు తీసి ఇస్తూ, అంత జాగ్రత్త పడేవాళ్ళు హాల్లో ఎవరూ లేకుండా ఎందుకు చేశారు అడిగాడు యుగంధర్. ఎవరూ ఉండవలసిన అవసరం లేదు అని తలుపు పక్కన చూసింది. యుగంధరు రాజు కూడా చూశారు. నల్లని కుక్క, చాలా పెద్దది, పెద్ద కొబ్బరికాయంత తల తివాసీ మీద పడుకునున్నది. మమ్మల్ని చూసి అరవలేదే అడిగాడు రాజు. అరవదు, హాల్లోనికి వచ్చినా ఏం చేయదు, మేడమెట్లు ఎక్కినా లోపలికి వెళ్ళబోయినా మీద పడుతుంది అంది నవ్వుతూ. ఆ అమ్మాయి ముందు, వెనక యుగంధరు, తర్వాత రాజు హాల్లో నుంచి మెట్ల వైపు వెళుతున్నారు. సోఫాల మధ్యనున్న బల్ల మీద పూల సజ్జలో ఎర్రని గులాబీ పువ్వులు గుత్తుగా ఉన్నాయి. రాజు ఒక పువ్వు తీసుకోబోయాడు. గుర్రుమంటూ ఆ కుక్క ఒక్క ఉరుకు ఉరికింది. రాజు చేతుల మీద రెండు కాళ్ళు వేసి పళ్ళు చూపించింది. టైగర్ వెళ్ళు అన్నదా యువతి. వెంటనే ఆ కుక్క వెనక్కి వెళ్ళి తన స్థానంలో పడుకుంది. ఎవరూ ఏదీ ముట్టుకోకూడదు, మేము లేనిదే దాసీదాన్ని కూడా ఈ హాలు ఊడవనివ్వదు అన్నదా యువతి. ఎవరైనా ఏదైనా పెడితే తింటుందా అడిగాడు రాజు.
అస్సలు ముట్టుకోదు. మెట్లెక్కారు. పెద్ద హాలు. హాలుకి చెరోవైపున ఒక గది. కుడివైపున గదిలోనికి తీసుకువెళ్ళి, తాతయ్య, డిటెక్టివ్ యుగంధర్ వచ్చారు చెప్పిందామె. రండి రండి, అలా కూర్చోండి అన్నాడు భుజంగరావు. పడక కుర్చీలో పడుకుని పత్రిక చదువుతున్నాడతను. యుగంధర్ చుట్టూ చూశాడు. విశాలమైన గది. తలుపుకి ఎదురుగా రెండు కిటికీలు. కిటికీలకి ఊచలు. గదిలో తలుపుకి ఎడంవైపున ఇంకొక తలుపున్నది. గది మధ్యన మంచం, పక్కన బల్ల. బల్ల మీద ఎలక్ట్రిక్ దీపం, టెలిఫోను, పుస్తకాలు, కాగితాలు. ఆయన మీ అసిస్టెంట్ రాజు కదూ? చాలా కాలమైంది చూసి. పద్మా, కాఫీ పంపించు అన్నాడు భుజంగరావు. ఆ యువతి తల ఊపి వెళ్ళిపోయింది. నా మనుమరాలు పద్మప్రియ ఈ సంవత్సరమే బిఏ పాస్ అయింది, లా చదువుతానంటోంది అని చిన్నగా దగ్గి చుట్ట వెలిగించి, మీరు బిజీగా ఉన్నారా అడిగాడు భుజంగరావు. అంత తొందర పనులేమీ లేవు అన్నాడు యుగంధర్. నాకు మీ సహాయం కావాలి, ఒక విషయం దర్యాప్తు చేయాలి. చెప్పండి ప్రోత్సహించాడు యుగంధర్. భుజంగరావు పడక కుర్చీలోంచి లేచి బల్ల దగ్గరికి వెళ్ళాడు. ఐదడుగుల ఆరంగుళాల పొడుగు, సన్నగా ఉన్నాడు. పూర్తిగా తెల్లబడిన వెంట్రుకలు పీచులా ఉన్నాయి తల మీద. దళసరి కళ్ళద్దాలు, తెల్లని పంచ లాల్చీ వేసుకున్నాడు. బల్ల సొరుగు తెరిచి అందులో నుంచి ఒక పెద్ద కవర్ తీసుకొచ్చి యుగంధర్కి ఎదురుగా కూర్చున్నాడు. ఆ కవర్లో ఒక చిన్న కవర్ను తీశాడు. మూడు నెలల క్రితం నాకు ఈ కవర్ పోస్ట్లో వచ్చింది అన్నాడు భుజంగరావు ఆ కవరును యుగంధర్కి అందించి. కవరు ఒక వైపున చింపి ఉంది. యుగంధర్ కవర్లోంచి ఒక చిన్న కాగితాన్ని బయటకు తీశాడు. రెండు అంగుళాల వెడల్పు, ఒకటిన్నర అంగుళం పొడవు ఉన్న కాగితం అది. కాగితం మధ్యన ఎర్రని సిరాతో ఎక్స్ అనే గుర్తు ఉన్నది. చాలా చిన్న గుర్తు, ఇంకేమీ లేదు అందులో. యుగంధర్ ఆ కాగితాన్ని వెనక్కి తిప్పి చూశాడు. తెల్లగా ఉంది. ఆ ఎక్స్ గుర్తు తప్ప ఇంకేమీ కనిపించలేదు. మొదట ఈ కవరు వచ్చింది అన్నాడు భుజంగరావు. యుగంధర్ కవర్ని పరీక్ష చేశాడు. మౌంట్ రోడ్ పోస్టాఫీసులో పోస్ట్ చేసినట్లు ముద్ర ఉన్నది. తర్వాత అడిగాడు యుగంధర్. ఇంకో ఉత్తరం వచ్చింది సరిగ్గా వారం రోజుల తర్వాత అన్నాడు భుజంగరావు ఇంకో కవర్ని అందిస్తూ. అదే సైజు కవరు, అందులో కూడా అంతే సైజు కాగితం. కానీ ఆ కాగితం మీద ఎర్రని ఎక్స్ గుర్తు ఇంకొంచెం పెద్దదిగా ఉంది, అంతే తేడా.
దీన్ని కూడా మౌంట్ రోడ్ పోస్టాఫీసులోనే పోస్ట్ చేశారు అన్నాడు భుజంగరావు. యుగంధర్ ఆ కవర్లు, వాటిలో కాగితాలు అతని అసిస్టెంట్ రాజుకు అందించాడు. ఆ తర్వాత వరుసగా వారానికొకటి చొప్పున ఈ మూడు వచ్చాయి అని భుజంగరావు మరొక మూడు కవర్లు ఇచ్చాడు యుగంధర్కి. వాటిలో కాగితాలన్నీ జాగ్రత్తగా పరీక్ష చేశాడు. అన్నీ ఒకే రకమైన తెల్ల కాగితాలు, రెండు అంగుళాల పొడుగు, ఒకటిన్నర అంగుళం వెడల్పు. ఒక దాని మీద కన్నా ఇంకొక దాని మీద వరుస క్రమంగా ఎర్రని గుర్తు పెద్దదిగా ఉంది. అంతే తేడా. ఆఖరి దానిలో దాదాపు కాగితమంతా నిండిపోయింది ఆ ఎర్రని గుర్తు. మీకేమైనా అర్థమవుతుందా వీటిని చూస్తుంటే? అడిగాడు భుజంగరావు. ఎర్రని గుర్తుకి అపాయం ఉందని అర్థం. వారం వారం ఆ గుర్తు పెద్దదవుతుంది కనుక అపాయం ఎక్కువ అవుతుందని అనుకోవాలి అన్నాడు యుగంధర్. భుజంగరావు తల ఊపి, నేను అలాగే అనుకున్నాను. ఎటొచ్చి నాకు అర్థం కానిదల్లా నా శ్రేయస్సు కోరే ఆ మనిషి ఈ హెచ్చరిక పంపుతున్నాడా లేక నన్ను బెదిరించదలుచుకున్న మనిషా? మూడో కవరు వచ్చిన తర్వాత పోలీసులకు తెలియచేశాను నేను అన్నాడు. అంతలో రెండు కప్పులు కాఫీ తీసుకుని పద్మప్రియ వచ్చింది. కాఫీ తీసుకోమని యుగంధర్కి రాజుకి చెప్పి, నువ్వు అలా కూర్చో అన్నాడు భుజంగరావు మనుమరాలతో. పోలీసులేమన్నారు అడిగాడు యుగంధర్. భుజంగరావు నవ్వాడు. చాలా హడావిడే చేశారు. ఎంతైనా నేను రిటైర్డ్ జడ్జిని కదా, నాకెవరైనా శత్రువులు ఉన్నారా అని అడిగారు. ఒంటరిగా నన్ను ఎక్కడికి వెళ్ళవద్దని హెచ్చరించారు. నాలుగు రోజుల పాటు ఇంటి వద్ద ఒక మఫ్టీ కానిస్టేబుల్ని కాపలాగా ఉంచారు. ఎవరూ మా ఇంటి ప్రాంతాలకి రాలేదు. నాకు హాని చేయటానికి ప్రయత్నించలేదు. ఎవడో పిచ్చివాడు ఆ కాగితాలు పంపుతున్నాడని నిశ్చయించారు పోలీసులు అన్నాడు. నిజంగా మీకు ఆపద ఉందని మీరెందుకు అనుకున్నారు అడిగాడు యుగంధర్. భుజంగరావు ఆశ్చర్యంతో యుగంధర్ని చూసి, అది మీకెలా తెలుసు అడిగాడు. మీకు అటువంటి భయం లేకపోతే నన్ను ఎందుకు పిలుస్తారు అడిగాడు యుగంధర్. భుజంగరావు నవ్వి, అంత సింపుల్గా తెలుసుకున్నారా? అవును, చెబుతాను వినండి. రెండు రోజుల క్రితం ఆ ఆఖరు ఉత్తరం వచ్చింది. అందులో ఎర్రని ఎక్స్ గుర్తు చాలా పెద్దదిగా ఉంది. అంటే అపాయం ఎక్కువైందని అర్థం కదా. ఆ విషయం గురించి ఆలోచిస్తూ పడుకున్నాను. ఒంటి గంటకి టెలిఫోన్ మోగింది. మాట్లాడుతున్నది నేనని తెలుసుకున్న తర్వాత, నీ అవసాన దశ సమీపించింది, ఇంకా కొద్ది రోజులే అన్నాడెవడో. నేను ఏమీ అనకముందే టెలిఫోన్ డిస్కనెక్ట్ చేసేశాడు. టెలిఫోన్ ఎక్స్చేంజ్కి ఫోన్ చేయటం అనవసరమని నాకు తెలుసు. ఆటోమేటిక్ ఎక్స్చేంజ్ కావటం వల్ల ఎక్కడి నుంచి ఫోన్ చేసింది మనకు తెలియదు అన్నాడు భుజంగరావు. టెలిఫోన్లో ఆ మాటలు అన్న మనిషి మగవాడా ఆడదా?
ఏమో, గొంతు మార్చి కీచు చేసి మాట్లాడారు. ఈ విషయాన్ని పోలీసులకు తెలియచేశారా? చేశాను. వెంటనే పాపం అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ క్రైమ్స్ వచ్చాడు. ఇంట్లోనికి ఎవరూ రాకుండా ఎలా కట్టుదిట్టాలు చేయాలో చెప్పాడు. నా ఇంటికి వచ్చే టెలిఫోన్ కాల్స్ ఎక్కడి నుంచి వచ్చేది రాసి ఉంచమని టెలిఫోన్ ఎక్స్చేంజ్కి చెబుతానని చెప్పాడు. అంతేనా? అడిగాడు యుగంధర్. అసిస్టెంట్ కమిషనర్ అంతకన్నా ఏం చేయగలడు? నిన్న మళ్ళీ టెలిఫోన్లో అదే మనిషి మాట్లాడాడు. ఏమని? అడిగాడు యుగంధర్. ఎంతమంది పోలీసులు కాపలా కాసినా ప్రయోజనం లేదని, ఇంకొక వారం రోజుల్లో నాకు చావు తప్పదని అన్నాడు. మీరు టెలిఫోన్ ఎక్స్చేంజ్కి ఫోన్ చేశారా అప్పుడు? చేశాను. మౌంట్ రోడ్లో పబ్లిక్ టెలిఫోన్ బూత్ నుంచి వచ్చిందట ఆ టెలిఫోన్ కాల్. పోలీసులు వెళ్ళేటప్పటికీ అక్కడ ఎవరూ లేరట. తర్వాత? అడిగాడు యుగంధర్. తర్వాత ఏం జరగలేదు. ఏం చేద్దామా అని ఆలోచించాను. పోలీసులు చాలా సమర్థులు, అందులో సందేహమేమీ లేదు. కానీ నా విషయంలో వాళ్ళు ఏం చేయగలరు? నిజంగా నన్ను ఎవరో హత్య చేస్తే అప్పుడు తప్పకుండా హంతకుణ్ణి పట్టుకుంటారు. నేరాలు జరగకుండా ఆపటమే కష్టం అని చెక్కపెట్టెలోంచి కొనారా చుట్ట తీసి వెలిగించి పొగ వదిలి, నాకు అరవై రెండేళ్ళు, భార్య పోయి చాలా కాలమైంది. ఒక్కడే కొడుకుండేవాడు. వాడి కూతురే ఈ పద్మ. కానీ దురదృష్టం, నా దురదృష్టం, వాడు నా కోడలు కూడా కలకత్తా మెయిల్ యాక్సిడెంట్లో మరణించారు. ఎలాగో పద్మకి చిన్న గాయం కూడా తగల్లేదు. తండ్రి తల్లితో కలిసి అది కూడా ఆ పెట్టెలోనే ప్రయాణం చేసింది. ఈ దుర్ఘటన జరిగి పన్నెండేళ్లయింది. అప్పటినుంచి పద్మ నా దగ్గరే పెరుగుతోంది. భుజంగరావు నిట్టూర్చి, ఇక బతికి సాధించేది సాధించవలసింది ఏమీ లేదు. రేపే నేను మరణించవలసి వచ్చినా చింతించను. అది భగవంతుడి నిర్ణయం అయితే. కానీ ఎవరో నన్ను చంపుతారంటే సహించలేకుండా ఉన్నాను. భయం వల్ల కాదు, కోపం వల్ల. ఈ జీవితంలో నేను ఎవరికీ అపకారం చేయలేదు. జడ్జిగా కూడా నా ధర్మం నేను నిర్వర్తించాను. కానీ ఒకళ్ళ ఒత్తిడి వల్ల డబ్బుకి ఆశపడో వృత్తి ధర్మం తోసిపుచ్చి అక్రమంగా ప్రవర్తించలేదు ఎప్పుడూ. అందుకే నాకు కోపంగా ఉంది. నేను ఎవరికైనా అపకారం చేసి ఉంటే ఆ మనిషి నా ముందుకు వచ్చి నువ్వు నాకు ఈ అపకారం చేశావని చెబితే బాగుండేది. అందుకోసమే మిమ్మల్ని పిలిపించాను యుగంధర్ గారు. ఈ బెదిరింపులు, గుర్తులు ఎవడో పిచ్చివాడో ఎవరో హాస్యానికో నాకు పంపుతున్నాడని నేను అనుకోవటం లేదు.
నా వల్ల నాకు తెలియకుండా ఎవరికో తీరని అపకారం జరిగి ఉండాలి. నేను బుద్ధిపూర్వకంగా అపకారం చేశానని ఆ మనిషి అనుకుంటూ ఉండి ఉండాలి. అందుకే అంత ద్వేషంతో నన్ను హతమార్చడానికి పూనుకున్నాడు. మీరు నా ప్రాణాన్ని రక్షించటం కన్నా ముఖ్యంగా చేయవలసిన పనులు ఆ మనిషి ఎవరు, నా వల్ల అతనికి ఏం అపకారం జరిగింది అవి తెలుసుకోవాలి. నాకు తెలియకుండానే నేను ఎవరికో అపకారం చేసి ఉంటే క్షమాపణ చెప్పుకుని వీలైనంత వరకు నష్టపరిహారం కూడా ఇస్తాను. దౌర్జన్యం ప్రదర్శించి ఆ మనిషి తన జీవితం నాశనం చేసుకోకుండా చూడాలి. అదే నేను మీ నుంచి కోరేది అన్నాడు భుజంగరావు. యుగంధరు, రాజు భుజంగరావుని ఆశ్చర్యంతో చూశారు. ఎంత ఉదార స్వభావం, ఎంత లోతైన మనిషి. సరే, ఆ విషయం అలా ఉంచి మీకు ఆపద కలగకుండా కొన్ని కట్టుదిట్టాలు చేయనా ముందు అన్నాడు యుగంధర్. అవును, ఆ విషయమే నేను తాతయ్యకి చెప్పాను, వింటేగా అన్నది పద్మప్రియ. చేయండి. ఈ విషయంలో మీరు ప్రజ్ఞావంతులు, అనుభవం ఉన్నవారు. నేను కోరేదేమిటో చెప్పాను. ఎలా చేయవలసింది మీకు నేను చెప్పే అర్హత లేదు అన్నాడు భుజంగరావు. గుడ్, ఆ పని రాజుకు అప్పచెప్తాను. మీరు మీ గత జీవితంలోనికి తొంగి చూడాలి, ముఖ్యంగా మీ వృత్తిగత జీవితంలోనికి. సెషన్స్ కోర్టులో చాలా కాలం పనిచేశారు. మీరు విచారించి తీర్పు చెప్పిన కేసులన్నీ జ్ఞాపకం చేసుకుని వెనక్కి తవ్వుకుని వెళ్ళాలి అన్నాడు యుగంధర్. అది సులభమే, నా దగ్గర డైరీ ఉంది అన్నాడు భుజంగరావు. వంటవాడు నారాయణ ఒక్కడే ఉంటాడు ఇంట్లో. దాసీది పొద్దున్నొచ్చి సాయంకాలం వెళ్ళిపోతుంది. తోటమాలి డ్రైవరు కూడా అంతే అన్నది పద్మప్రియ. ఈ వంటవాడు నారాయణ ఎంతకాలం నుంచి మీ ఇంట్లో పనిచేస్తున్నాడు అడిగాడు రాజు. నేను పుట్టక ముందు నుంచి అన్నది పద్మప్రియ నవ్వుతూ. నవ్వగానే రెండు బుగ్గల మీద సొట్టలు పడ్డాయి. మీ గది కూడా మేడ మీదేనా? అవును, తాతయ్య గది పక్కన ఉన్నదే నా గది. ఈ క్రింది తలుపులు కిటికీలు మూసేసి గడియలు పెడితే దొంగలు రావటం దుర్లభం. రాత్రులు తలుపులు గడియ పెట్టేది ఎవరు? నారాయణ. ఈ కుక్క ఎక్కడుంటుంది? హాల్లోనే. పగలు ఈ వాకిలి తలుపు ముయ్యరా? ఊహు, ముయ్యము. కుక్క ఉందిగా, ఎవరూ గుమ్మం దాటి లోపలికి రారు. వచ్చినా భయపడి వెనక్కి వెళ్ళిపోతారు. పదండి, మేడ చూడాలి అన్నాడు రాజు. భుజంగరావు గది మినహా మేడ మీద గదులన్నీ చూశాడు. హాల్లోంచి ఉన్న మెట్లు తప్ప మేడ మీదకి రావటానికి వేరే మార్గమేమీ లేదు అన్నాడు చివరికి. అవును, ఈ గది బయట నీటి గొట్టం ఉండేది. దాన్ని పట్టుకుని ఎవరైనా పైకి ఎక్కి వస్తారేమోనని ఈ మధ్యే నేనే తీయించేశాను.
మీ తాతగారికి వచ్చిన ఆ ఎర్రని గుర్తు ఉత్తరాల గురించి మీకేమైనా తెలుసా? తెలియదు. మీరు మీ తాతగారు తరచుగా బయటికి వెళ్తూ ఉంటారా? తాతయ్య సామాన్యంగా బయటికి వెళ్ళడు. వారానికి ఒకసారి బీచ్కి వెళ్తాడు. ఎప్పుడైనా ఏదైనా మీటింగ్కి అధ్యక్షుడిగా పిలిస్తే వెళ్తాడు. నేను రోజూ సాయంకాలం ఐదు గంటలకల్లా బయటికి వెళ్తాను, కాలేజీ లేనప్పుడు. కాలేజీ ఉన్నప్పుడు పొద్దున్న తొమ్మిదిన్నరకెళ్ళి సాయంత్రం ఐదు గంటలకు వచ్చేసేదాన్ని. కాలేజీ లేనప్పుడు సాయంకాలాలు ఎక్కడికి వెళ్తారు మీరు? స్నేహితుల ఇంటికో, సినిమాకో, పార్కుకో, లేకపోతే బజార్కో. రాజు తల ఊపాడు. ఈ ఎర్రని గుర్తు హెచ్చరికలు పంపుతున్న మనిషిని పట్టుకునేంతవరకు మీరు కూడా కొన్ని కట్టుదిట్టాలు చేయాలి. ఏమిటి? పగలు కూడా వాకిలి తలుపు మూసి లోపల గడియ పెట్టాలి. వెనక తలుపు కూడా అంతే. అవసరమైనప్పుడు తలుపు తెరిచి వెంటనే మూసేయాలి. ఎవరైనా తలుపు కొట్టినా, కాలింగ్ బెల్ నొక్కినా వెంటనే తలుపు తెరవకూడదు. కిటికీలోంచి ఎవరు వచ్చింది చూసి తెలిసిన మనిషి అయితేనే తలుపు తీయాలి. డ్రైవర్కి, దాసీ మనిషికి, తోటమాలికి కొత్త వాళ్ళని లోపలికి రానివ్వద్దని చెప్పాలి. ఇంకా మీ తాతగారు బయటికి వెళ్ళకూడదు, మీటింగులకు కూడా వెళ్ళకూడదు. మీరు కూడా అలా తిరగకూడదు. జాగ్రత్తగా కాలేజీకి వెళ్ళి తిన్నగా ఇంటికి రావాలి. నేనెందుకు జాగ్రత్త పడటం? అడిగింది పద్మ ఆశ్చర్యంతో. మీ తాతగారి మీద కసి తీర్చుకోవటానికి మీకు కూడా హాని చేయవచ్చు. అందుకనే అనుమానాస్పదంగా ఉండే ఏ మనిషి వచ్చినా సరే వెంటనే మాకు టెలిఫోన్ చేయాలి చెప్పాడు రాజు. పద్మ తల ఊపి, మీరు చెప్పినట్లు చేస్తే తాతయ్యకి ఏ ఆపద రాకుండా ఉంటుందని మీరు హామీ ఇవ్వగలరా? అడిగింది. అటువంటి హామీ ఏమీ ఇవ్వలేము. మీ తాతగారికి ఎటువంటి ఆపద రాకుండా మా ప్రయత్నం మేం చేస్తాము. ఇంతేనా? ఇంకా ఏమైనా సూచనలున్నాయా? మీ ఇంటికి తరచూ ఎవరెవరు వస్తూ ఉంటారు? పొద్దున్న పాలవాడు, కూరలు అమ్మే మనిషి, వారానికి ఒకసారి చాకలివాడు, నెలకొకసారి ఎలక్ట్రిసిటీ ఆఫీస్ నుంచి మీటర్ చూడ్డానికి ఒక ఉద్యోగి, వెచ్చాల కొట్టు మనిషి, అప్పుడప్పుడు బ్యాంక్ జవాను, రోజు పోస్ట్ మ్యాను అన్నది పద్మ గుక్క తిప్పుకోకుండా. రాజు నవ్వి, గుడ్, వీళ్ళు కాక మీ స్నేహితులు, మీ తాతగారి స్నేహితులు ఎవరైనా వస్తారా? అడిగాడు. పద్మ చెక్కిళ్ళ మీద లేత గులాబీ రంగు ఎర్రగా ముదురైంది. నా క్లాస్మేట్ పంకజం, సునీత తరచూ వస్తూ ఉంటారు. సునీత అన్న ద్వారకానాథ్ అప్పుడప్పుడు వస్తాడు. తాతయ్య కోసమైతే ఎవరూ రారు. బంధువులు? మాకు ఈ ఊళ్ళో బంధువులెవరూ లేరు. సరే, నేను చెప్పిన విషయాలు జ్ఞాపకం ఉంచుకోండి అని రాజు భుజంగరావు గదిలోనికి వెళ్ళాడు. నీ పని అయిందా రాజు? ఇక మనం వెళదాం అన్నాడు యుగంధర్.
చాలా కష్టమైన పని అన్నాడు యుగంధర్. రాజు భుజంగరావు ఇంటి గేటులోంచి కారు రోడ్డు మీదకి జాగ్రత్తగా తిప్పి ఏమిటి అని అడిగాడు. భుజంగరావుని ఎవరు అలా బెదిరిస్తున్నది తెలుసుకోవటం. క్రిమినల్ లాయర్గా చాలా కాలం హైకోర్టులో ప్రాక్టీస్ చేశాడు. తర్వాత జడ్జి అయ్యాడు. ఎంతమందినో విచారించి శిక్ష విధించాడు. వాళ్లలో ఎవరైనా కసి పెట్టుకునుంటే తెలుసుకోవటం చాలా కష్టం. ఆ కేసులన్నీ తవ్వి వెతికితే అడిగాడు రాజు. అలా చేసినా ఏం తెలుస్తుంది? ఏం ఊహించగలం? కోర్టులో శిక్ష విధించగానే ఎవరైనా బెదిరించారా అని అడిగితే లేదంటున్నాడు. పద్మప్రియకి చెప్పవలసిన జాగ్రత్తలన్నీ చెప్పాను. తెలివైనదే అన్నాడు రాజు. భుజంగరావు జడ్జిగా ఉన్నప్పుడు అతను చెప్పిన తీర్పు నచ్చక ఎవరైనా కసిపెట్టుకుని ఉంటే ఒక్క భుజంగరావు మీద కసిపెట్టుకోరు, ఆ కేసుకు సంబంధించిన అందరి మీద కసిపెట్టుకుంటారు. కనుక అటువంటి ఎర్రని గుర్తు ఉత్తరాలు ఇంకెవరికైనా కూడా వచ్చేంతవరకు ఓపిగ్గా కాచుకుని ఉండాలి. అంతవరకు భుజంగరావుని కాపాడాలి. నువ్వు కానీ నేను కానీ ఆ ఇంట్లో అతన్ని కాపలా కాస్తూ ఉండటానికి తీరిక ఉండదు. కనుక ఎవరినైనా ఏర్పాటు చెయ్యి అన్నాడు యుగంధర్. చంద్రుని పంపిస్తాను. గుడ్. కారుని పోలీస్ కమిషనర్ ఆఫీస్ వైపు తిప్పి నన్ను అక్కడ దింపి నువ్వు చంద్రుని కలుసుకో అని యుగంధర్ చెప్పగానే రాజు క్రిజ్లర్ కారును కెనమెరా హోటల్ పక్క నుంచి పోనిచ్చాడు. యుగంధర్ని చూడగానే అసిస్టెంట్ కమిషనర్ కుర్చీలోంచి లేచి చెయ్యి అందించి, కూర్చోండి యుగంధర్, చాలా కాలమైంది మీరు మా ఆఫీస్కి వచ్చి అన్నాడు. యుగంధర్ షేక్ హ్యాండ్ ఇచ్చి, అవును, ఏదో పని ఉంటే తప్ప రాబుద్ది పుట్టదు, మిమ్మల్ని డిస్టర్బ్ చేయటం దేనికని రాను. ఈవేళ రిటైర్డ్ జడ్జి భుజంగరావు గారిని కలుసుకున్నాను అన్నాడు. ఆయనే మిమ్మల్ని పిలిపించారా అడిగాడు అసిస్టెంట్ కమిషనర్. అవును, ఆ ఎర్రగుర్తు ఉత్తరాల గురించి మీరు కొంత దర్యాప్తు చేశారటగా, ఆ వివరాలు తెలుసుకుందామని వచ్చాను. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.